ఇంటర్లో కొత్త గ్రూప్ ఎంబైపీసీ, మ్యాథ్స్ ఏబి ఇక ఒక సబ్జెక్టే, బాటనీ జువాలజీ ఒక సబ్జెక్టే. ఫిబ్రవరి చివరి వారంలోనే వార్షిక పరీక్షలు. 2025-26 విద్యా సంవత్సరం నుంచి నూతన మార్పులు అమలు. ఇంటర్ బోర్డు సమావేశంలో కీలక నిర్ణయం. సో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ విద్యలో పలు మార్పులు రాబోతున్నాయి. జూన్ 1వ తేదీకి బదులు ఏప్రిల్ 1 నుంచే ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ప్రారంభమవుతాయి. ఏప్రిల్ 7 నుంచి మొదటి సంవత్సరం విద్యార్థుల అడ్మిషన్లు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ డీజీ లాకర్, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సజావుగా ఆన్లైన్ యాక్సెస్ ఉండేలా 1973 నుంచి 2003 వరకు ఇంటర్మీడియట్ బోర్డు ఫలితాలను డిజిటలైజేషన్ కూడా చేస్తూ ఉన్నారన్నమాట. వారందరూ కూడా డీజీ లాకర్ ద్వారా ఇక్కడ నుంచి అయితే పొందొచ్చు. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే మార్పులు ఏం జరుగుతాయంటే కొత్త మార్పులు 2025-26 విద్యా సంవత్సరంలో ఇంటర్ వార్షిక పరీక్షలు 2026 ఫిబ్రవరి చివరి అన్నెవరిని అంటే చివరినే 2026 ఫిబ్రవరి చివరి నిర్వహిస్తారన్నమాట. కొత్త విద్యా సంవత్సరంలో మొదటి సంవత్సరం విద్యార్థులకు ఇక్కడ ఎలెక్టివ్ సబ్జెక్టును రెండవ సబ్జెక్టుగా ప్రవేశపెట్టనున్నారు. లాంగ్వేజెస్, సైన్స్, హ్యూమనిటీస్ విభాగాల్లో 24 ఆప్షన్లో ఒక సబ్జెక్టును రెండవ సబ్జెక్టుగా ఎంపిక చేసుకోవచ్చు. జూనియర్ కళాశాలలో 6 సబ్జెక్టులతో ఎంబైపీసీ గ్రూప్ ప్రవేశపెడుతూ ఉన్నారు. సిబిఎస్ఈ విధానంలోకి వెళ్తున్నందున మొదటి సంవత్సరం విద్యార్థులకు 14 సబ్జెక్టులకు సైన్స్, హ్యూమనిటీస్, లాంగ్వేజెస్ సహా కొత్త సిలబస్లో పాఠ్యపుస్తకాలు ముద్రిస్తున్నారు. ప్రస్తుతం 2 సబ్జెక్టులుగా ఉన్న మ్యాథ్స్ ఏ, బి పేపర్లను ఒక సబ్జెక్టుగాను, బాటనీ, జువాలజీలను కలిపి ఒకే సబ్జెక్టుగాను మారుస్తారన్నమాట. ప్రభుత్వ కాలేజీల విద్యార్థులకు నీట్, ఐఐటి పరీక్షల మెటీరియల్ను కూడా ఇంటర్మీడియట్ బోర్డు పోర్టల్ అందుబాటులో ఉంచడంతో పాటు విద్యార్థులకు మెటీరియల్ను ఉచితంగా అందజేస్తారు. కాంపిటేటివ్ టెస్ట్ అసెస్మెంట్ కోసం సైన్స్, హ్యూమనిటీస్ విభాగాల ప్రశ్నలు 10% తప్పనిసరిగా బహుళ ఎంపిక ప్రశ్నలు ఖాళీలను పూరించే రూపంలో ఒక మార్కు ప్రశ్నలు ఉండేలా ప్రశ్నాపత్రం రూపొందించాలని నిర్ణయించారు. నేషనల్ స్కిల్ క్వాలిఫికేషన్ ఫ్రేమ్వర్క్ ప్రకారం సిలబస్ సవరణ, వృత్తి విద్యా విద్యార్థుల కోసం డ్యూయల్ సర్టిఫికేట్ ప్రవేశపెడుతున్నారు. వృత్తి విద్యా కోర్సుల పాఠ్యాంశాలను పరిశ్రమల అవసరాలకు తగ్గట్లుగా సరిచూడడానికి సవరించాలని ఆయా ప్రాంతాల్లో ఏర్పాటయ్యే పరిశ్రమలతో ఒప్పందం చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించారు. సో ఈ విధంగా మార్పులు అయితే రాబోతున్నాయి, కొత్త గ్రూపులు రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.